హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు Gklooks 2.0 channel. ఈ యొక్క వీడియోలో దాదాపు మీరు ఎక్కువగా కామెంట్ సెక్షన్లో నన్ను అడుగుతున్న 10 రకాల ముఖ్యమైన ప్రశ్నలపై సమాధానాలు అనేవి ఉంటాయండి. ఖచ్చితంగా ఈ వీడియో మీరు పూర్తిగా చూసి మీరు ఎవరినైతే జాయిన్ చేశారో వాళ్ళకి కూడా ఈ వీడియో షేర్ చేయడం ద్వారా ఈ 10 డౌట్స్లో వాళ్ళకి ఏ డౌట్ ఉన్నా సరే వాళ్ళకి క్లియర్ అవుతుంది అన్నమాట. మళ్ళీ వాళ్ళు పదే పదే మిమ్మల్ని అడగరు, వేరే వాళ్ళని అడిగే పని ఉండదు అన్నమాట. కాబట్టి కుదిరినంత వరకు ఈ వీడియో పూర్తిగా చూడండి. మ్యాక్సిమం అన్ని డౌట్స్ కూడా క్లారిఫై చేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. 10 మందికి మీ టీం వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకి కూడా క్లారిటీ వస్తుంది. ఓకేనండి. అలాగే ఇంటర్లింక్ సంబంధించి వ్యాలెట్ వచ్చిందని మనం చెప్పాము నిన్న వీడియోలో కూడా. దానికి మిమ్మల్ని జాయిన్ చేసిన వాళ్ళ రిఫరల్ కోడే కాకుండా ఎవరి రిఫరల్ కోడ్ అయినా ఇవ్వచ్చు. ఓకేనండి. ఎందుకంటే జస్ట్ ఒక రిఫరల్ కోడ్ కావాలి, ఆ రిఫరల్ కోడ్ బట్టి అది బూస్టింగ్ అవుతుంది అన్నమాట. కాబట్టి నా రిఫరల్ కోడ్ అనేది నేను ఆల్రెడీ నిన్న నా రెండో ఛానల్లో చెప్పాను, దానికి సంబంధించిన వీడియో ఎలా చేసుకోవాలి, ఎలా కనెక్ట్ చేసుకోవాలి. ఇంకెవరైనా చూడకపోతే నా రెండో ఛానల్లో ఇంటర్లింక్స్ వ్యాలెట్కి సంబంధించిన వీడియో అనేది GK looks money earning ఛానల్లో ఉంది, చెక్ చేసుకోవచ్చు. మీరు మీ అప్లైనర్లో అందుబాటులో లేకపోయినా లేకపోతే ఏదైనా ప్రాబ్లం వచ్చినా నా రెఫరల్ కోడ్ కూడా అక్కడ ఇచ్చేయచ్చు, ఎటువంటి ప్రాబ్లం కూడా లేదు. ఓకే, ఇంకా మనం వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, నాకు కూడా కొంచెం మోటివేషన్ ఉంటుంది. కుదిరినంత వరకు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నెంబర్ 1 వచ్చేసి మనకి ఎక్కువగా వస్తున్న ప్రాబ్లం ఏంటంటే ఫేస్ తీసుకోకపోవడం. అంటే మీరు కేవైసీ మీద క్లిక్ చేసి మీ ఆధార్ కార్డు లేదా మీ డ్రైవింగ్ లైసెన్స్ ఏదైనా ఇచ్చిన తర్వాత తీసుకున్న తర్వాత ఫేస్ అనేది మీ ముఖం మీద పెట్టగానే విత్ ఇన్ సెకండ్స్లో ఆ ఫేస్ సరిగ్గా పెట్టామా లేదని చూసుకోకుండా అది ఆటోమేటిక్గా తీసుకుంటుంది. దానివల్ల అది రిజెక్ట్ కూడా అయిపోతుంది కొన్నిసార్లు. కాబట్టి ఇక్కడ మీరు ఏం చేయాలంటే ఖచ్చితంగా ముందు డైరెక్ట్గా మీ ఫేస్ చూపించకుండా కెమెరా అనేది పైకో కిందకో మనిషి మొహం కనబడకుండా చేసి దాని తర్వాత కరెక్ట్ పొజిషన్ మీకు లైటింగ్ కండిషన్ చూసుకున్న తర్వాత అప్పుడు ఫేస్ మన దగ్గర పెట్టినట్టయితే ఒక 2-3 సెకండ్స్లో తీసుకుంటుంది. ఫేస్ కూడా మొత్తం మీరు వెనక్కి పెట్టకూడదు, మొత్తం మీరు ముందుకు పెట్టకూడదు. ఆ సర్కిల్ వస్తుంది కదా, సర్కిల్లో సరిపడేలాగా పెట్టాలి. మ్యాక్సిమం ఒకసారి మీకు రిజెక్ట్ అయిందంటే, అంటే డిక్లైన్డ్ అని వచ్చేసి రెడ్ కలర్ ఇంటూ మార్క్ వచ్చిందంటే మళ్ళీ వెంటనే చేయొద్దండి, మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ తర్వాత చేయండి. మీరు వెంటనే 2-3 సార్లు చేశారంటే కేవైసీ లిమిట్ రీజన్ వస్తుంది. ఒక్కసారి కేవైసీ లిమిట్ రీజన్ వచ్చిందంటే దాదాపు 48 గంటల నుంచి 72 గంటలు, అంటే దాదాపు 2 నుంచి 3 రోజుల దాకా దాన్ని మనం ఏం చేయలేం, జస్ట్ అలా చూసుకుంటాం అంతే. కేవైసీ లిమిట్ రీజన్ తప్ప ఇంకా వేరే ఆప్షన్ ఏం కనిపించదు. మనం కంపెనీకి మెయిల్ పెట్టలేము, కంపెనీ సపోర్ట్ టీంకి ఫోన్ చేయలేము, ఎటువంటి ఆప్షన్లు మనకు లేవు. కాబట్టి ఏదైనా చేసేటప్పుడు ఓపిక్గా చేయండి, కంగారు పడద్దు. ఒకసారి అవ్వకపోతే ఒక గంట అరగంట ఖాళీ చూసుకొని మళ్ళీ మీకు ఎప్పుడైతే ఖాళీ సమయం దొరుకుతుందో ఆ టైంలో చేసుకోండి. దీని గురించి కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. ఓకేనా. కాబట్టి ఈ రకంగా మీరు కేవైసీ ఫేస్ గురించి అర్థమైంది అనుకున్నా. నెక్స్ట్ వచ్చేసి మనకి మల్టిపుల్ ఐడీస్ గురించి చాలా డౌట్స్ వస్తున్నాయి. అంటే ఆన్ పేసులో మాకు 10 ఐడీలు ఉన్నాయి నా పేరు మీద, దీంట్లో కూడా 10 ఐడీలు తీసుకోవచ్చా అంటున్నారు. నేను చాలాసార్లు చెప్పాను, ఆన్ పేసుకు దీనికి ఎటువంటి సంబంధం లేదండి. కేవలం మీకు ఆన్ పేసులో మాత్రమే మల్టిపుల్ ఐడీస్ ఉన్నాయి. ఓకే, victorywithash అనేది సపరేట్ ఇది ఒక కంపెనీ మాట. ఇది కంపెనీ కూడా మనం పూర్తిగా అనలేం, ఎందుకంటే జస్ట్ ఇది ట్రైనింగ్ ప్లాట్ఫాము. ఫ్యూచర్లో ఈ ట్రైనింగ్ ప్లాట్ఫామ్లో కొత్త కంపెనీ గురించి చెప్తారు. కాబట్టి ఆన్ పేస్లో మీ పేరు మీద 10 ఐడీలు ఉన్నాయంటే ఇందులో కూడా ఖచ్చితంగా మీరు 10 ఐడీలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఎటువంటిది లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కుదిరినంత వరకు ఒకే ఒక్క ఐడి అనేది తీసుకోండి. తీసుకున్న తర్వాత మరి మిగతా 9 ఐడీల పరిస్థితి ఏంటంటే కావాలంటే అది మెయిల్స్ అనేవి వాడుకోవచ్చు. ఆ మెయిల్స్ వాడుకొని మీ ఫ్యామిలీ మెంబర్స్కు ఎవరో ఒకరి పేరు మీద మీకు ఒకసారి మీరు రిజిస్టర్ అయిన తర్వాత మీకు 10 లింక్స్ వస్తాయి కదా సర్కిల్లో, ఆ 10 లింక్స్ వాళ్ళకి షేర్ చేసి వాళ్ళకి అవసరమైతే మీ మెయిల్ ఐడి ఇచ్చుకొని మీ అండర్లో వేసుకుంటే మీకు టీం ఉన్నట్టు ఉంటుంది. ప్లస్ ఏంటంటే అదే మెయిల్ ఐడీలతో మీకు వర్క్ చేస్తున్నట్టు ఉంటుంది. కాబట్టి ఈ రకంగా ప్లాన్ చేసుకుని తప్ప మీ పేరు మీద 10 ఐడీలు తీసుకోవడం వల్ల ఎటువంటి ఉపయోగం కూడా పెద్దగా లేదు. ఒక మనిషికి ఒక ఐడి సరిపోద్ది. ఒకవేళ ఎవరైనా మల్టిపుల్ ఐడీస్ ఆల్రెడీ మేము రిజిస్టర్ చేసుకుని కేవైసీలు కూడా చేసామన్నా డిలీట్ చేయాలంటే అవసరం లేదు. మీకు ప్రొఫైల్ ఆప్షన్లోకి వెళ్ళిన తర్వాత, అంటే విక్టరీ విత్ యాష్లో ప్రొఫైల్ ఆప్షన్లోకి వెళ్ళిన తర్వాత మీరు పేరు మార్చుకోవచ్చు, ఫోన్ నెంబర్ మార్చుకోవచ్చు, పాస్వర్డ్ మార్చుకోవచ్చు, కంట్రీ కూడా మార్చుకోవచ్చు. కేవలం మెయిల్ ఐడి మాత్రం మార్చుకోవాలి. ఒక్కసారి రిజిస్టర్ అయ్యి లోపలికి వెళ్ళిన తర్వాత మెయిల్ ఐడి అనేది మార్చుకోవడం కుదరదు. అది తప్ప మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా మార్చుకోవచ్చు. కాబట్టి మీరు కావాలంటే మార్చుకోండి. ఒకే పేరు మీద ఐడీలు ఉన్నాయని మీరు ఇబ్బంది పడితే కావాలంటే పేర్లు అయ్యి డీటెయిల్స్ అయ్యి మార్చుకోవచ్చు, ఎటువంటి కంప్లైంట్ కూడా లేదు. ఇంకోటి ఏంటంటే ఆన్ పేస్లో కానివ్వండి ఇందులో కానివ్వండి ఒకసారి రిజిస్టర్ అయ్యి లోపలికి వెళ్ళిన తర్వాత అందులో మారిన పేర్లు ఇందులో మారవు, ఇందులో మారిన పేర్లు అందులో మారవు. ఎందులో మార్చుకుంటే అందులోనే మారుతాయి. అంటే ఈజీగా మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే ఓఎస్లో మార్చుకునే డీటెయిల్స్ ఓఎస్లో మాత్రమే మారుతాయి, విక్టరీ విత్ యాష్లో మారవు. విక్టరీ విత్ యాష్లో మార్చుకునే ఏవైతే ఆప్షన్స్ ఉంటాయో పేర్లు కానీ అవి కానీ అవి ఓఎస్లో మారవు. దానికి దీనికి ఎటువంటి సంబంధం కూడా లేదన్నమాట. అలాగే ఓఎస్లో కూడా ఎటువంటి జీమెయిల్ ఐడి లాంటివి మనం మార్చలేము, అది కుదరదు. కేవలం దేంట్లో అయినా సరే కేవలం పేర్లు మిగతా డీటెయిల్స్ మాత్రమే మార్చగలరు, ఇది మీరు గమనించండి, ఓకేనా. కాబట్టి ఓపీకి దీనికి ఆన్ పేస్కి దీనికి ఎటువంటి సంబంధం లేదు. కాబట్టి మీరు ఎన్నైతే వాడుకోగలరు, ఎన్నైతే మెయింటైన్ చేయగలరు అన్ని మాత్రమే చేసుకుని అంతకన్నా ఎక్కువ అవసరం లేదు, ఓకేనండి. నెక్స్ట్ వచ్చేసి పిల్లల పేర్ల మీద అకౌంట్ ఓపెన్ కానీ లేదా కేవైసీలు కానీ చేసుకోవచ్చు అని అడుగుతున్నారు. ఇప్పుడు ఈ యొక్క కేవైసీ సిస్టమ్ ఏదైతే ఉందో, అంటే కంపెనీ వాళ్ళు తెచ్చిన ఈ ఓడిట్ కేవైసీ సిస్టమ్ ఏదైతే ఉందో, ఇక్కడ కేవైసీ చేసేటప్పుడు కూడా అవతల పర్సన్ ఎవరనేది, అవతల డాక్యుమెంట్స్ ఏమి ఇచ్చారు, ఆ పేరు ఏముంది ఏమీ చూడట్లేదండి. జస్ట్ ఏంటంటే ఏదో ఒక టైంలో చేసినప్పుడు ఏదో రకంగా అయిపోతుంది, ఓకేనా. అంటే ఎగ్జాంపుల్కి మీ ఇంట్లో మీ వైఫ్ ఆధార్ కార్డు ఇచ్చి మీ ఫేస్ ఇచ్చినా తీసేసుకుంటుంది. అలాగే పేరు కూడా ఆవిడే ఉంటుంది. పేరు లేడీస్ పేరుండి జన్ యొక్క ఫేస్ చూపించి ఆ జన్ యొక్క ఆ డీటెయిల్స్ ఇచ్చినా తీసేసుకుంటుంది. ఇక్కడ ఏమి పర్టికులర్గా ఖచ్చితంగా యాక్యురేట్గా 100% కేవైసీ ప్లాట్ఫామ్ ఉందా అంటే ఖచ్చితంగా లేదు. అక్కడ ఏ డీటెయిల్స్ ఇచ్చినా తీసేసుకుంటుంది, పేరుతో ఊరితో సంబంధం లేకుండా, ఫేస్తో కూడా సంబంధం లేకుండా తీసేసుకుంటుంది అన్నమాట. ఇక్కడ పిల్లల పేర్ల మీద కూడా మీరు అకౌంట్లో ఓపెన్ చేసి కేవైసీ చేయాలంటే చేసేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే నష్టం లేదు, కానీ ఫ్యూచర్లో మళ్ళీ ఏమైనా 18 ఏళ్ళు దాటిన వాళ్ళకి కొన్ని ఆప్షన్స్ ఇస్తాము, చిన్న వాళ్ళకి ఏమో అంటారనేమో తెలియదు. కానీ ప్రజెంట్ పేర్లు మార్చుకునే అవకాశం కూడా ఇప్పుడు వరకే ఉంది. అంటే కేవలం కొన్ని రోజుల వరకు మాత్రం మీరు విక్టరీ విత్ యాష్లో మీ పేరు కావాలంటే మార్చుకోవచ్చు. ఒక పిల్లల పేర్ల మీద మీరు ఓపెన్ చేశారు, కేవైసీ కూడా కంప్లీట్ చేశారు, ఇప్పుడు పేరు మార్చుకోవచ్చు అంటే ఖచ్చితంగా మార్చుకోవచ్చు. లేదా మీది మల్టిపుల్ అకౌంట్స్ ఉన్నాయి, ఒక పేరు మీద మీది ఉంది, మిగతా పేర్లు మీ పిల్లల పేర్లు మీద మార్చుకోవాలంటే మార్చుకోండి. ఎందుకంటే దానివల్ల పెద్ద నష్టం అయితే లేదు. ఫ్యూచర్లో ఒకవేళ ఉన్నా లేకపోయినా సరే మనకి ఏదో ఒక ఐడియా అనేది ఉంటుంది కదా, కాబట్టి అలా కావాలంటే అలా మార్చుకోండి, దానివల్ల పెద్ద నష్టం లేదు. కానీ ఇక్కడ నేను ఏం చెప్తానంటే కుదిరినంత వరకు పిల్లల పేర్ల మీద చేయాల్సిన అవసరం లేదు. లేదు మేము చేసుకుంటామంటే అది మీ ఇష్టం. మ్యాక్సిమం 18 ఏళ్ళు దాటిన వాళ్ళ పేర్ల మీద చేసుకుంటే మళ్ళీ 10 సార్లు మార్చుకునే పని ఉండదు. ఒకవేళ లేదు ఇబ్బంది ఏం లేదు, మాకు ఇబ్బంది అది ఐడి ఉన్నా పోయినా పెద్ద ప్రాబ్లం లేదు అనుకుంటే ఏ ఏజ్ అయినా చేసుకోండి. ఒకవేళ ఉంటే హ్యాపీ, లేకపోతే మాత్రం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఓకేనండి, ఇది కూడా మీకు క్లియర్ అనుకున్నాను. పిల్లల పేర్ల మీద అకౌంట్స్ కేవైసీలో అవుతున్నాయి, రిజిస్ట్రేషన్లు అవుతున్నాయి, కానీ ఉంచుకోవాలా లేదా అనేది అది మీ ఓన్ డిసిషన్ అనమాట. ఓకేనా? కాబట్టి నేను చెప్తున్నాను కదా, మెయిల్ ఐడి లాంటివి ఏవి మారవు. కేవలం మీకు ఓఎస్లో అయినా సరే victorywithash అయినా పేరు మిగతా డీటెయిల్స్ మాత్రమే ప్రజెంట్ మార్చుకోగలరు, అది మీరు అర్థం చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి invalid mail ID or password అనే ఎర్రర్ కూడా వస్తుంది కొంతమందికి రిజిస్ట్రేషన్ చేసి లాగిన్ చేసేటప్పుడు. అలా ఎందుకు వస్తుందంటే మీరు పాస్వర్డ్ ఏమైనా మర్చిపోయినా మెయిల్ ఐడి తప్పుగా కొట్టినా అలా వస్తుంది. అప్పుడు మీరు ఏం చేయాలంటే ముందుగా మీరు చేయాల్సింది, మీరు అసలు ఆ మెయిల్ అనేది రిజిస్టర్ చేసిన తర్వాత యాక్టివ్ my account click చేశారా లేదా, అంటే మెయిల్ ఐడిలోకి వెళ్ళి కంపెనీ వాళ్ళు పంపించిన యాక్టివ్ my account మీద క్లిక్ చేశారా లేదా, అది క్లిక్ చేయకుండా మీరు లాగిన్ ఎన్నిసార్లు చేసినా సరే ఈ ప్రాబ్లం చూపిస్తుంది. అంటే మీరు ఒకసారి యాక్టివేషన్ చేయలేదు కదా, దాన్ని యాక్టివేషన్ చేయలేదు కదా, ఇన్వాలిడ్ మెయిల్ ఐడి పాస్వర్డ్ అని చూపిస్తుంది. యాక్టివేషన్ చేశారు, మళ్ళీ మీరు లాగిన్ చేసినప్పుడు కూడా అలాగే ఉంటుంది అనుకోండి, ఖచ్చితంగా మీరు పాస్వర్డ్ మెయిల్ ఐడి మర్చిపోయినట్టు. అప్పుడు ఏం చేయాలంటే కింద ఫర్గట్ పాస్వర్డ్ మీద క్లిక్ చేస్తే మీకు ఇంకో మెయిల్ వస్తుంది. మెయిల్ అనేది కూడా చాలాసార్లు చెప్తాను, ఇన్బాక్స్లో కానీ స్పామ్ ఆప్షన్లో కానీ వస్తుంది. ఓకేనా? మీ ఫోన్ యొక్క మెయిల్లోకి వెళ్తే ఆ మెయిల్లో ఇన్బాక్స్లో కానీ స్పామ్లో కానీ వస్తుంది. ఎప్పుడైనా సరే కొన్నిసార్లు మీరు మధ్య మధ్యలో ఇబ్బందిగా అనిపించినప్పుడు, మీరు పాస్వర్డ్ మర్చిపోయారని మీకు అనిపించినప్పుడు ఫర్గట్ పాస్వర్డ్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే మీకు మెయిల్ వస్తుంది. ఆ మెయిల్ మీద క్లిక్ చేసి రీసెట్ పాస్వర్డ్ మీద క్లిక్ చేసి రెండుసార్లు కొత్త పాస్వర్డ్ పెట్టుకొని సెట్ చేసుకుంటే మీకు ఈజీగా అయితే ఈ మెయిల్ యాక్టివేషన్ ప్రాబ్లంపై క్లారిటీ రావడానికి అవకాశం ఉంది. ఇప్పటికీ ఎవరికైనా రాకపోతే ఈ రకమైన టెస్టింగ్ అనేది చేయండి. అప్పటికి కూడా మీకు రాకపోతే మీ ఒకసారి మిమ్మల్ని ఎవరైతే జాయిన్ చేశారో వాళ్ళకి ఫోన్ చేసి అసలు వాళ్ళ దాంట్లో మీ మెయిల్ ఐడి అనేది ఏ రకమైన పొజిషన్ ఉంది, అసలు ఉందా, కంపెనీ వాళ్ళు తీసేశారు, ఎందుకంటే కొన్ని మెయిల్ ఐడీలు కంపెనీ తీసేసింది కాబట్టి అది కూడా చెక్ చేసుకోండి. ఇవన్నీ కూడా చెక్ చేసుకుంటే ఒక క్లారిటీ అనేది వస్తుంది ఎవరికి, మీ యొక్క సర్కిల్లో వాళ్ళకి. ఓకేనండి, ఇది కూడా మీకు క్లియర్. నెక్స్ట్ వచ్చేసి మనకి పేజ్ not found అనే ఆప్షన్ కూడా కొంతమందికి వస్తుంది. అంటే కేవైసీ మీద క్లిక్ చేయగానే అది కేవైసీ పోర్టల్లోకి తీసుకెళ్లకుండా పేజ్ not found అని వస్తుందన్నమాట. ఈ కంప్లైంట్ అనేది వచ్చినప్పుడు మీరు చేయాల్సిన పనులు మూడు ఉన్నాయండి. మొదటిది వచ్చేసి మీ క్రోమ్ బ్రౌజర్ అనేది అప్డేట్లో పెట్టుకోవాలి. రెండోది వచ్చేసి మీ క్రోమ్లో హిస్టరీ మొత్తం క్లియర్ చేసేయాలి. మూడోది వచ్చేసి మీరు మీ యొక్క మొబైల్ని రీస్టార్ట్ చేయాలి. ఓకేనా? ఈ మూడు చేసిన తర్వాత అప్పటికి రాకపోతే అప్పుడు ఒపేరా బ్రౌజర్ కానివ్వండి, బ్రేవ్ అనే బ్రౌజర్ కానివ్వండి, రెండిట్లో ఏదో డౌన్లోడ్ చేసుకుని అందులో మీరు ఈ victorywithash అనేది లాగిన్ చేస్తే అందులో మీకు ఈ కంప్లైంట్ రాకపోవచ్చు అన్నమాట. ఎందుకంటే వీటి వల్ల కూడా ఈ కంప్లైంట్ అనేది వస్తూ ఉంటుంది. ఓకేనండి. కాబట్టి పేజ్ not found అని ఎవరికైతే వస్తుందో వాళ్ళు చేయాల్సిన పనులు ఈ మూడు మాట. ఖచ్చితంగా మీరు బ్రౌజర్ అప్డేట్ చేయాలి, రెండోది హిస్టరీ డిలీట్ చేయాలి బ్రౌజర్ది, మూడోది వచ్చేసి మీ మొబైల్ రీసెట్ చేయాలి. సారీ, రీస్టార్ట్, రీసెట్ అంటే మొత్తం కాదు, రీస్టార్ట్ చేస్తే చాలు. ఈ మూడు చేసిన అవ్వకపోతే నేను చెప్పినట్టు వేరే బ్రౌజర్లు అనేవి బ్రేవ్ అనో ఒపేరా బ్రౌజర్ అనో వీటిలోనే లాగిన్ చేసి చెక్ చేస్తే ఈ యొక్క కంప్లైంట్ పేజ్ not found అనే కంప్లైంట్ అనేది వస్తుంది. మధ్య మధ్యలో ఇన్ని చేసిన అవ్వకపోతే మీ ఇంట్లో వేరే ఫోన్ ఉంటే అందులో ట్రై చేయండి, అప్పుడు మీకు రావడానికి ఛాన్స్ ఉందన్నమాట. ఓకేనండి. నెక్స్ట్ వచ్చేసి మనకి మీరు రిజిస్ట్రేషన్ చేసినప్పుడు ఆధార్లో ఒకే ఒక లెటర్ ఉంది. అంటే ఈజీగా చెప్పుకోవాలంటే ఆర్ కృష్ణ లేకపోతే బి కృష్ణ అని ఉంది. మీ ఇంటి పేరు బి కృష్ణ అని ఉంది ఆధార్లో. ఇక్కడ మీరు రిజిస్ట్రేషన్ చేసినప్పుడు సింగిల్ లెటర్సే తీసుకోవట్లేదు. అప్పుడు ఏం చేయాలంటే సింపుల్గా మీరు చేయాల్సింది కేవలం ఏదైతే మీకు బి అనే అక్షరమో ఏ అనే అక్షరం ఇంటి పేరు ఉంటుంది కాబట్టి అది ఇచ్చిన తర్వాత స్పేస్ ఇవ్వండి. కింద పెద్ద బార్ ఉంటుంది కదా, స్పేస్ బారు, స్పేస్ ఇస్తే ఖచ్చితంగా తీసుకుంటుంది. అంటే ఒక లెటర్ కొట్టి స్పేస్ ఇచ్చేస్తే సరిపోద్ది. ఇంకా ఆ కాలం రెండో కాలంలో మీ పేరు పెడతారు, దాని తర్వాత రిజిస్ట్రేషన్ అంతా కూడా సాఫీగా జరిగిపోద్ది అన్నమాట. ఓకేనండి. కాబట్టి ఈ ప్రాబ్లం కూడా పెద్ద ఏం కాదు, ఒక అక్షరం ఉన్నా సరే మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. కానీ పేరు కొట్టిన తర్వాత అంటే ఒక అక్షరం కొట్టాక స్పేస్ ఇవ్వాలన్నమాట. ఇది కూడా మీకు క్లియర్. ఇంకా ప్రజెంట్ ఇంకా అన్నిటికన్నా లాస్ట్ ఏంటంటే ఈ కంప్లైంట్స్ అన్నిటికన్నా ముందు మీ సర్కిల్లో ఎవరైతే మీ యొక్క అప్లైనర్ ఉన్నారో, మీ యొక్క లీడర్ ఎవరైతే ఉన్నారో, మీకు ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ముందుగా వాళ్ళకి కాంటాక్ట్ అవి సర్కిల్లో ఏం చూపిస్తుంది అనేది చెక్ చేయమనండి. అంటే యాక్టివ్లో ఉందా, ఇన్యాక్టివ్లో ఉందా, అసలు మీ మెయిల్ ఐడి అనేది అసలు ఉందా లేకపోతే తీసేశారనేది చెక్ చేసుకోవాలన్నమాట ఆయన. కాబట్టి మీ యొక్క అప్లైనర్ చేయాల్సిన ముందు పని ఏంటంటే మీ యొక్క మెయిల్ ఐడి కానీ వెరిఫికేషన్ కానీ యాక్టివ్లో ఉన్నాయా లేదని ఆయన చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత ఏదైతే మీకు ప్రాబ్లం ఉందో దాన్ని బట్టి ఆయనకు తెలుస్తుంది అక్కడ. అంటే ఒకటి వెరిఫికేషన్ అయింది, ఒకటి వెరిఫికేషన్ అవ్వలేదు. అంటే మెయిల్ ఐడి వెరిఫికేషన్ అయింది, కేవైసీ అవ్వలేదు అనుకోండి, వాళ్ళు చేయాల్సింది ఏంటంటే కేవైసీ చేసుకోమని మీకు సజెషన్ ఇవ్వడం. ఓకేనా. మెయిల్ అసలు లేదనుకోండి, మళ్ళీ ఫ్రెష్గా వాళ్ళు మీకు లింక్ పంపించి రిజిస్ట్రేషన్ చేసుకోమని చెప్పడం. ఈ రెండు కూడా టీమ్ లీడర్స్ అనేవాళ్ళు ఎక్కువగా మీరు ఫోకస్ చేసి మీ కింద వాళ్ళతో చేయించాల్సిన పనులు. నెక్స్ట్ వచ్చేసి 45 రోజులు పీరియడ్ ఇచ్చారు కాబట్టి, అంటే కేవైసీలు చేసుకోకపోయినా రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు కేవైసీ చేసుకోకపోతే 45 రోజులు అకౌంట్లు తీసేస్తారన్నారు కాబట్టి కుదిరినంత వరకు మీరు చేయాల్సింది ఏదైనా ఉందా అంటే మనకి మ్యాక్సిమం వాళ్ళు ఎప్పుడైతే డేట్లో జాయిన్ అయ్యారో, అంటే ఖచ్చితంగా ఎవరి కింద జాయిన్ అయ్యారో ఆ లీడర్ యొక్క సర్కిల్లో పలానా డేట్లో, అంటే నవంబర్ 8లో జాయిన్ అయ్యారా, 9లో జాయిన్ అయ్యారా, 5లో జాయిన్ అయ్యారా, ఈ రకంగా ఉంటుందన్నమాట. ఎంత తక్కువలో తక్కువ వేసుకున్నా నవంబర్ 5లోనే ఎక్కువ మంది జాయిన్ అయ్యారు కాబట్టి డిసెంబర్ 10 దాకా ఆల్రెడీ 10 to 15 దాకా ఛాన్స్ ఉంది 45 రోజులు అంటే. కాబట్టి ఇంకా మనకు 10-15 రోజులు టైం ఉంది కాబట్టి టెన్షన్ పడద్దు, నిదానంగా చేసుకోండి. కానీ మీకు డౌట్ ఉంటుంది కాబట్టి, అమ్మో నాది పోతుందేమో డౌట్ ఉంటుంది కాబట్టి ఒకసారి మిమ్మల్ని జాయిన్ చేసి నా వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళ సర్కిల్లో మెయిల్ కానీ కేవైసీ కానీ యాక్టివ్లో ఉన్నాయా లేవా అనేది చూసుకోండి. అప్పుడు దాన్ని బట్టి మీ జాయినింగ్ డేట్ అనేది అక్కడ కనిపిస్తుంది. ఆ జాయినింగ్ డేట్ బట్టి మీరు 45 రోజులు లెక్కేసుకుంటూ మీరు ప్రశాంతంగా చేసుకోవచ్చు. ఎక్కువ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అన్నిటికన్నా చివరిది వచ్చేసి క్యాన్సిల్ ఆప్షన్ వల్ల ఏమైనా ఉపయోగం ఉందా అంటే, క్యాన్సిల్ అకౌంట్ ఆప్షన్ వల్ల ఉపయోగం ఉందంటే, ఇప్పుడు మీకు మల్టిపుల్ ఐడీస్ ఉన్నాయి, మీరు ఆన్ పేస్లో మల్టిపుల్ ఐడీస్ ఉన్నాయని దీంట్లో కూడా ఒక 10 ఐడీల దాకా కంగారు కంగారుగా చేసేసారు. కేవైసీలు కూడా అయిపోయాయి, ఒకటే పేరుతో ఒకటే డాక్యుమెంట్స్ ఒకటే ఫేస్తో కేవైసీలు కూడా అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ ఆ 10 అకౌంట్లు నాకు మెయింటైన్ చేయాలన్న ఇంట్రెస్ట్ లేదనుకుంటే మొదటి ఆప్షన్ వచ్చేసి మీరు నచ్చిన వాళ్ళ పేరు మీద అది మార్చుకోండి. లేదు అనుకుంటే క్యాన్సిల్ అకౌంట్ అని కొట్టేసి రిమూవ్ అకౌంట్ అని కొట్టగానే ఆటోమేటిక్గా మీ మెయిల్ అనేది మళ్ళీ పని చేయకుండా కంపెనీ వాళ్ళు తీసేస్తారు. అప్పుడు మీకు ఎన్ని అయితే మెయింటైన్ చేయగలరో అన్ని మాత్రం ఉంచుకోవచ్చు అన్నమాట. దానివల్ల పెద్దగా మనకి ఉపయోగం ఉందా అంటే కేవలం ఏంటంటే మీ పైన వాళ్ళకి అది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. అంటే మిమ్మల్ని జాయిన్ చేసిన లీడర్లకి ఆ అకౌంట్ అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. అంతకుమించి అయితే పెద్ద గొప్ప ఉపయోగం అయితే లేదన్నమాట. ఓకేనండి, నేను ఎన్నోసార్లు చెప్తున్నాను, ఆన్ పేస్కు దీనికి ఎటువంటి సంబంధం లేదు. ప్రతిసారి ఆన్ పేస్లో నాకు ఎన్ని ఐడీలు ఉన్నాయండి, ఆన్ పేస్లో నాకు ఎంత టీం ఉందండి, ఆన్ పేస్లో నాకు ఎంత కమిషన్ ఉందండి, ఆన్ పేస్లో పిల్లల పేర్ల మీద చేశానండి, లేదా ఆన్ పేస్లో ఎవరైతే జాయిన్ చేసామో వాళ్ళు ఎక్స్పైర్ అయ్యారండి, ఎక్స్పైర్ అయిన వాళ్ళది కూడా చేసేస్తున్నారు ఇందులో. ఓకేనా, ఇవన్నీ అవసరం లేదండి. ఎంతవరకు మనం చేయగలం, ఎంతవరకు మనం చేయాలో అంతవరకే చేయండి. అతిగా వద్దు, అతిగా టెన్షన్ పడడం, అతిగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ముందుగా నేను ఎప్పుడు చెప్పేది ఏంటంటే మీ పనులు మీరు చేసుకుంటూ ప్రశాంతంగా ఇది చేసుకోండి. పర్టికులర్గా దీని మీద ఎక్కువగా డిపెండ్ అయితే మాత్రం మనకు మళ్ళీ టైం అనేది వృధా అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. టైం అనేది ఎవరు కూడా వేస్ట్ చేసుకోవచ్చు, మనకి అవసరమైన టైం కాబట్టి ఆ టైంని క్యాష్ కింద కన్వర్ట్ చేసుకోండి. ఓకేనండి, ఈ వీడియోలో అయితే ఇంతే ఉంది. మ్యాక్సిమం ఒక 10 నుంచి 11 క్వశ్చన్లు మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఎవరైనా ఈ వీడియో పూర్తిగా చూడకపోతే దయచేసి మొదటి నుంచి చూడండి. మీకు మధ్యలోంచి వీడియో వస్తే అప్పుడు మీకున్న అన్ని డౌట్స్ కూడా క్లియర్ అవుతాయి. అలాగే మీ కింద టీం వాళ్ళకి ఈ వీడియో అనేది షేర్ చేయండి, దానివల్ల వాళ్ళకి డౌట్స్ అనేవి క్లారిటీ అవుతాయి. ఓకేనండి, thank you. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you all.